హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో శివరాత్రి రోజున మీ రాశిని బట్టి శివునికి ఎలా అభిషేకం చేస్తే కోటి రెట్ల పుణ్యం లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఈ వీడియో గనక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి. మహాశివరాత్రి అనేది మరికొన్ని రోజుల్లో రాబోతుంది. పాల్గొన మాసం శుక్లపక్షం చతుర్దశి రోజున మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటారు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మార్చి ఎనిమిదవ తేదీన శివరాత్రి వచ్చింది. ఈ ఏడాది వచ్చిన మహాశివరాత్రికి చాలా ప్రత్యేకత ఉంది. మహాశివరాత్రి రోజున శుక్ర ప్రదోష వ్రతం యాదృచ్ఛికంగా కలిసి వచ్చింది. ప్రదోష వ్రతంతో పాటు మరెన్నో అరుదైన యోగాలు కూడా శివరాత్రి రోజున ఏర్పడుతున్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం దాదాపు మూడు వందల ఏళ్ల తరువాత ఇలాంటి అద్భుత ఘట్టం ఏర్పడబోతుంది. ఇంతటి శక్తివంతమైన మహాశివరాత్రి రోజున మీరు శివలింగానికి కొన్ని పదార్థాలతో అభిషేకం చేస్తే శివపార్వతుల అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందవచ్చని పండితులు సూచిస్తున్నారు. మత విశ్వాసాల ప్రకారం శివుడు పార్వతీదేవి తపస్సుని మెచ్చి వివాహం చేసుకున్న రోజుగా శివరాత్రిని పరిగణిస్తారు. అలాగే శివరాత్రి రోజున శివుడు లింగ రూపంలో ఆవిర్భవించాడని పురాణాలు వెల్లడిస్తున్నాయి. కాబట్టి ఈ రోజున మీరు ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో శివలింగం ఉండదు కాబట్టి కనీసం మట్టితో అయినా సరే ఒక శివలింగ రూపాన్ని తయారు చేసుకొని మీ పూజ గదిలో ప్రతిష్ఠించి పూజ చేసి శివునికి అభిషేకం చేస్తే కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. శివలింగ రూపాన్ని తయారు చేయడానికి బియ్యపిండి కానీ బంకమట్టి కానీ ఏదైనా ఉపయోగించుకోవచ్చు. మహాశివరాత్రి రోజున స్వయంగా మీ చేతులతో శివలింగాన్ని తయారు చేసి మీ ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా అభిషేకం చేస్తే ఆ కుటుంబానికి జీవితంలో కష్టాలు రాకుండా ఆ శివుడు వరమిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. శివలింగాన్ని తయారు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు పాటించాలి. మీరు శుభ్రంగా తల స్నానం చేసి బియ్యపిండిలో ఆవు పాలను పోసి శివలింగంగా తయారు చేసుకోవాలి. అదే బంకమట్టిలో నీరును పోసి లింగ రూపంలో తయారు చేసుకోవాలి. శివలింగాన్ని తయారు చేసేటప్పుడు మీ మనసులో ఆ శివుడిని తలుచుకుంటూ ఉండాలి. అప్పుడే మీరు చేసిన లింగానికి దైవశక్తి ప్రాప్తిస్తుంది. మీ ఇంట్లో లింగ రూపాన్ని తయారు చేసుకోలేకపోతే శివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న లింగ రూపానికి అభిషేకం చేసినా మంచిదే. మరీ ముఖ్యంగా శివరాత్రి రోజున కొన్ని అద్భుతమైన యోగాలు ఏర్పడుతున్నాయి కాబట్టి మన జాతకంలో ఉన్న చెడు ఫలితాలన్నీ తొలగిపోయి మంచి ఫలితాలు పొందాలంటే శివరాత్రి రోజున మీ రాశిని బట్టి శివునికి కొన్ని పదార్థాలతో అభిషేకించడం మంచిదని పండితులు సూచిస్తున్నారు. మరి శివరాత్రి రోజున ఏ రాశి వారు శివుడికి ఎలా అభిషేకం చేయాలో చెప్పుకుందామా? మరి మహాశివరాత్రి రోజు మేషరాశి వారు ఒక రాగి చెంబు నిండా నీళ్లు తీసుకొని అందులో బెల్లం, పంచదార, తేనె ఈ మూడిటిని కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. శివునికి అభిషేకం చేసేటప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించాలి. వృషభ రాశి వారు ఆర్థిక సమస్యల నుండి బయటపడాలంటే శివరాత్రి రోజున శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేయాలి. అలాగే ఈ రాశి వారు పెరుగుతో అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఇక మిథున రాశి వారు శివలింగానికి ఉమ్మెత్త పూలు గాని గన్నేరు పూలు గాని సమర్పించి చెరుకు రసంతో అభిషేకం చేస్తే ఆ శివుడు సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. ఇక కర్కాటక రాశి వారు తమ జీవితంలో మంచి ఫలితాలు పొందాలంటే శివరాత్రి రోజున శివలింగానికి తెలుపు పువ్వులను సమర్పించి ఆవు పాలలో పంచదార కలిపి శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచిది. ఇక సింహరాశి వారు తమ జీవితంలో సంతోషాన్ని, సంపదలను పొందాలంటే మహాశివరాత్రి రోజున శివలింగానికి గంధము రాసి తేనెతో గాని బెల్లము నీటితో కానీ శివుడికి అభిషేకం చేస్తే మంచిది. కన్యా రాశి వారు నీటిలో గరిక వేసి తేనెను కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల కన్యా రాశి వారికి శివానుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే మానసిక ప్రశాంతతను కూడా పొందుతారు. ఇక తులారాశి వారు ఈరోజు తులారాశి వారు చెరుకు రసముతో గాని నెయ్యితో గాని ఏదుంటే మీకు అందుబాటులో అదనమాట. చెరుకు రసంతో గాని నెయ్యితో గాని శివుడికి అభిషేకం చేస్తే మీ కోరిన కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. వృశ్చిక రాశి వారు శివుడికి గన్నేరు పూలు సమర్పించి ఆ నీటిలో తేనె పంచదార కలిపి శివుడికి అభిషేకం చేయాలి. ఇలా చేస్తే ఆ శివుడు మీ భక్తికి పులకరించిపోయి మీ కోరిన కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుస్తాడు.
ధనస్సు రాశి వారు మహాశివరాత్రి రోజున వీరు శివలింగానికి గంధము రాసి పసుపు పూలను శివుడికి సమర్పించి ఆవు పాలతో అభిషేకం చేయాలి. ఇలా చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి మంచి రోజులు వస్తాయి. ఇక మకర రాశి వారు శివరాత్రి రోజున నువ్వుల నూనెతో శివుడికి అభిషేకం చేసి బిల్వపత్రాలు సమర్పించాలి. ఇలా చేసిన వారికి పూర్వజన్మ పాపాలు తొలగిపోయి పుణ్యఫలం లభిస్తుంది. అలాగే మీ సంపద కూడా రెట్టింపు అవుతుంది. కుంభరాశి వారు మహాశివరాత్రి రోజున శివుడికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో మీకు డబ్బు సమస్యలు రాకుండా సంతోషంగా జీవిస్తారు. కుంభరాశి వారు పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. ఇక మీనరాశి వారు మహాశివరాత్రి రోజున శివుడికి పసుపు పూలను సమర్పించి తేనెతో కానీ గంగాజలంతో కానీ శివుడికి అభిషేకం చేస్తే శివానుగ్రహంతో అష్టైశ్వర్యాలను పొందవచ్చు. మహాశివరాత్రి రోజు శివలింగానికి అభిషేకం చేయనిదే పూజ పూర్తవదని పండితులు సూచిస్తున్నారు. పైన చెప్పిన విధంగా మీ రాశి ప్రకారం మహాశివరాత్రి రోజున గనక శివుడికి ఇలా అభిషేకం చేస్తే శివానుగ్రహంతో మీ కోరిన కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయని పండితులు తెలియజేస్తున్నారు. శాస్త్రాల ప్రకారం మహాశివరాత్రి నాడు ఉపవాసం ఉండడం వల్ల, అదేవిధంగా జాగారం చేయడం వల్ల వెయ్యి అశ్వమేధ యాగాలు చేసిన పుణ్య ఫలితాలు లభిస్తాయి. కాబట్టి శివరాత్రి రోజు మనమందరం కూడా శివుని అనుగ్రహం పొందడానికి ఖచ్చితంగా ఈ విధంగా పూజ చేసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.